ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
చంద్రగిరి మండలం జై హనుమాన్ నామస్మరణతో మారుమోగిన ఆలయాలు. శ్రీవారిమెట్టు శ్రీ భక్తాంజనేయ స్వామివారి ప్రత్యేక అలంకరణలో హనుమాన్ జయంతి వేళ ఆలయాలు జై హనుమాన్ నామస్మరణతో మారుమోగాయి. చంద్రగిరి మండల తెల్లవారుజాము నుంచి ఆలయాల్లో బారులు తీరిన జనం. శనివారం హనుమాన్ జయంతి సందర్భంగా చంద్రగిరి శ్రీ కోదండరామ స్వామి ఆలయంలో ఆంజనేయ స్వామి మరియు చంద్రగిరి పాతపేటలోని రామాలయవారి కోట ముఖద్వారం వద్ద ఆంజనేయ స్వామి వారి మరియు శ్రీవారి మెట్టు అభయాంజనేయ స్వామి, తొండవాడ ఉగ్ర ప్రత్యంగిర ఆలయం వద్ద ఉన్న ఆంజనేయ స్వామి ఆలయాలను చేరుకుని స్వామివారికి ప్రత్యేక పూజలు.
బి గోపికాశ్రీ తిరుపతి వాస్తవ్యులు రెండు వందల రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు కల్పించాలని కోరి ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్.